ఒక ఇంప్లిసిట్ మీనింగ్ ఉంది, అది చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే మనకి సో గుడాకేశ అంటే నిద్రని జయించిన అర్జునుడు అని అనుకున్నాం కదా, అది ఆ వర్డ్ యొక్క ఎక్స్ప్లిసిట్ అంటే ఆ పదం యొక్క పదార్థం అంటారు అనమాట, పదం యొక్క అర్థం అనమాట. సో కానీ దాని ఇంప్లిసిట్ అర్థం ఒకటి ఉంది. ఇంప్లిసిట్ అర్థం అంటే దానికి దాగి ఉన్న అర్థం అనమాట. సో ఆ దాగి ఉన్న అర్థం, దానికి లక్ష్యం యొక్క అర్థం, దాని అర్థం ఏంటంటే లక్ష్యార్థం అని కూడా అంటారు దాన్ని. సో ఆ లక్ష్యార్థం, ఆ లక్ష్యం ఏంది, ఆ పదం యొక్క సూచించే ఆ లక్ష్యం ఏంటంటే, సో అజ్ఞానం అనే నిద్రని కూడా నువ్వు జయించాలి అనేటువంటి వ్యూ తోటి ఆ పదం అక్కడ ఉపయోగించడం జరుగుతుంది అనమాట. అంటే నిద్ర అంటే మామూలుగా ఫిజికల్గా నిద్రను జయించడం ఒక మాత్రమే కాదు, అజ్ఞానం అనే నిద్ర ప్రతి మనిషిలో ఉంటుంది కదా, ఆ అజ్ఞానం అనే నిద్రను కూడా జయించాలి అనే మెసేజ్ మనం అక్కడ బయటికి తీసుకురావడానికి సో ఆ పదం యొక్క యూసేజ్ అనమాట. సో అది అదొకటి మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలన్నమాట.
ఓకే.
అంటే ప్రతి వర్డ్ మనకి చూడండి, మనకి ఫస్ట్ శ్లోకం ఉంది కదా మనకి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూతవః మామకాహ పాండవాహ కిం కురుత సంజయ అని ఫస్ట్ శ్లోకం ఉంది కదా. సో ఫస్ట్ శ్లోకంలోనే మనకి ఎంత మెసేజ్ వచ్చింది, మనకి ఎనార్మస్ అనమాట. అంటే మనకి సో అందుకే మహాత్ములు ఏమని చెప్తారంటే bhagavadgitaలో 700 శ్లోకాలు 18 అధ్యాయాలు చదవక్కర్లేదు, ఒక శ్లోకం చదివితే చాలు అని చెప్తారనమాట. అంటే దాన్ని కరెక్ట్ పట్టుకోగలిగితే. సో అదే శ్లోకం చూడండి, ధర్మక్షేత్రం కురుక్షేత్రం అంటే చెప్పాను అనమాట. కురుక్షేత్రం అంటే మన మనసే. సో ధర్మక్షేత్రం అంటే మన మనసులో జరిగేటువంటి ఆ పనులన్నీ ధర్మమైన ఆలోచనలుగా చూసుకోవాలి. ధర్మక్షేత్ర కురుక్షేత్రే. సమవేత యూత్సవ అంటే సమవేత అంటే ఒకే చోట, యూత్సవ కలిసి ఉన్న. సో ఒకే చోట ఏం కలిసి ఉన్నారు? పాండవులు, కౌరవులు. సో పాండవులు అంటే ఏంది? మంచి ఆలోచనలు. కౌరవులు అంటే ఏంది? చెడు ఆలోచనలు. పాండవులు ఐదుగురే అంటే మంచి ఆలోచనలు తక్కువ వస్తాయి. కౌరవులు చాలా మంది, 100 మంది అంటే చాలా మంది అంటే చెడు ఆలోచనలు ఎక్కువ వస్తాయి. సో ఆ చెడు ఆలోచనలు మంచి ఆలోచనలు ఒకే చోట ఉన్నాయి.
యెస్.
సమవేత యూత్సవ ఒకే చోట ఉండి ఫైటింగ్ జరుగుతూ ఉంటాయి. ఆ ఒకే చోట ఎక్కడ మన మనసే అనమాట. సో చూడండి, ఆ శ్లోకంలో ఎంత మెసేజ్ దాగిందో. ఆ ఫస్ట్ శ్లోకం ఒక్కదాన్ని మనం పట్టుకొని దాన్నే మనము నిరంతరం జపిస్తూ ఉంటే ఇంకా మనకి ఏంటంటే మిగతా 699 శ్లోకాలతో అవసరమే లేదన్నంత ఉంటుంది అనమాట దానిలో. సో కాకపోతే ఏంటంటే మనము దాన్ని పట్టుకొని ఉండడము ఇబ్బంది, ఎందుకంటే మన మనసులో అటువంటి ఈ సంసారం అంటే ఈ లోకానికి సంబంధించినటువంటి ఈ వాతావరణం మొత్తం బాగా మనసులో నిండి ఉంది కాబట్టి నెక్స్ట్ శ్లోకం నెక్స్ట్ శ్లోకం అని అలా వెళ్తూ ఉంటాం అనమాట.
అదే ప్రాపంచికాన్ని జయించాలి.
ఆ ప్రాపంచికాన్ని ఏం చేస్తుంటే స్లోగా స్లోగా స్లోగా, అంటే ఆ మిగతా అన్ని శ్లోకాలతోటి స్లోగా స్లోగా ఏం చేస్తామంటే దాన్ని ఏమంటారు, న్యూట్రలైజ్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే తగ్గించుకుంటూ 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 పోయి దీన్ని నింపుకుంటూ పోతాం అనమాట. సో దీనిని ఏంటంటే అదే ఇంతకుముందు చెప్పినట్టు జ్ఞానాన్ని నింపుకోలేదు ఇంకా, అంటే ఇంకా వెళుతుందన్నమాట. సో అంటే చెప్తారు కదా, జ్ఞానం ఉండడం వేరు, అనుభవానికి రావడం వేరు కదండి.
ఓకే.
సో జ్ఞానం ఉంది, జ్ఞానం ఎక్కడ ఉంటుంది? బుద్ధిలో ఉంటుంది. అనుభవం ఎక్కడ ఉంటుంది? హృదయంలో ఉంటుంది అనమాట. అంటే బుద్ధిలో ఉన్న జ్ఞానం హృదయానికి మొత్తం శరీరంలో ప్రతి నర నరాన జీర్ణించుకున్నప్పుడే, అంతే కదండి. మనం ఇప్పుడు అన్నం తిన్న అన్నం జీర్ణమై కడుపులో ఉంటే సరిపోతుందా? ఆ కడుపులో జీర్ణమైంది రక్తంలో కలిసి ప్రతి కణానికి అందిస్తే అప్పుడు మనకి ఎనర్జీ వస్తుందా? అంటే ప్రతి కణానికి వెళ్ళాలి. సో ఆ విధంగానే మనం గెయిన్ చేసిన ఈ బుద్ధిలో ఉన్న నాలెడ్జ్ ఏదైతే ఉందో అది మనకి మొత్తం అంతటా హృదయంలో నిండి మొత్తం వ్యాపించి ఉన్నప్పుడే అది అనుభవానికి వచ్చిందనమాట. సో అందుకే మనకి ఏంటంటే తింటే అంటే అటువంటిది చేస్తే ఇబ్బంది అవుతుంది అని బుద్ధి చెప్తున్నా కూడా మనకి అది అనుభవానికి రావట్లేదు. ఎందుకంటే ఇది తొక్కి పెట్టేస్తుంది అనమాట. ఈ మనసు ఏం చేసిందంటే దాన్ని తొక్కి పెట్టేసి దీని పని కానిచ్చుకుంటూ ఉంటుంది అనమాట. సో దానికి రీజన్ ఇదే, అంటే మనం ఈ నాలెడ్జ్ని మనం అనుభవానికి తెచ్చుకోకపోవడమే. అనుభవానికి తెచ్చుకోలేదంటే ఇంకా సరైన స్టడీ చేయలేదని అర్థం అనమాట. ఇంకా కావాల్సినంత స్టడీ చేయకపోవడమే దానివల్ల వచ్చినటువంటి పరిస్థితి అనమాట అది.
Okay, thank you.